ఇప్పుడే లేసావా తారా? ఇది
అమ్మ అమ్మ.
మళ్ళీ వేసుకుందా బ్యాంగిల్స్? నాకు ఇదే పని. ఆ, ఆ, ఆ.
అట్లా ఎక్కువద్దని చెప్పినా నీకు తార పైన. ఏ నో మా తారకు నొప్పిలేస్తుంది. కమ్మి కమ్మి, అది బొట్టు కాదే. నువ్వు నిన్న ఆడుకున్నావు కదా, నేను పెడతా ఇట్రా. చైత్ర ఏంట్రా అంత పెద్ద బొట్టు పెట్టుకుంది? చిన్న పక్కకు పెట్టుకుంది. ఇద్దరు అమ్మకి చూపించరాపండి. తారా భయం అవుతుంది తారా నాకు. ఒకసారి ఇటు చూడు.
నువ్వు చెప్పాక తెలుస్తుంది అందులో.
ఆ జుట్టు ఏంది, నీ బొట్టు ఏంది? అయ్యో నో, మళ్ళీ పెట్టుకోవా ప్లీజ్. చీమ కాం పెడతావా? అయిపోయింది మా ఓట్స్ లేవు, ఓవర్. కొంచెం కూడా లేవే. ఏ సుసు వస్తుందా? అత్త ల్యాప్టాప్ తీసుకురా నానా. దెబ్బ. చైత్ర నువ్వు సుస్సు వస్తే ఏం చెప్తావు? అమ్మ చుచ్చు. తారా నీకు సుస్సు వస్తే ఏం చెప్తావు? ఏ సుస్సు చుచ్చు వస్తే ఏం చెప్తావు నువ్వు?
Mono,
మోను
Chichua, ah, budu, budu,
చుచ్చు బుజ్జులు. అయ్యా నీకేం చేసింది తారా? కిసిచ్చిందా?
ఆచి ఆచి కొట్టుకు ఆచి కొట్టుకు
ఆ? ఎందుకు కొత్తుకు వేసుకుంటే ఆచెల్లాలా? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? అయినా ఇది కొత్తది కాదు చైత్ర, చాలాసార్లు వేసుకున్నావు.
అక్క
నీ డ్రెస్ బాగుందా, తార డ్రెస్ బాగుందా?
చిగా ఆచ అక్క
ఎందుకు ఎందుకు చైత్రను కళ్ళు ఎట్లా పెడతావు?
అత అత గంగా తాయి
పెడతాం. మరి మీరు తినండి, పిట్ట కూడా పెడదాం. ఆకలేస్తుంది అట్లా. పిట్ట చూడు ఎట్లా నోరు తెరుచుకొని కూర్చుందో.
తార డ్రాయర్ ఏం తార కిందకేసుకున్నావు? పిట్ట వెళ్ళిపో, చైత్ర తింటలేదు.
ఎంతసేపు ఎంతసేపు బతిమలాడినా తినకపోతే ఏం చేస్తారు మిమ్మల్ని ఇక?
నీకు రోజు అమ్మమ్మ ఎట్లా దిష్టి ఇస్తుంది? ఇట్లా ఉంటుందా? ఎట్లా అంటది? అట్లా అంటదా?
అమ్మయ్యా.
కటాపై కటాపై
కథ పై కాదు, కథ కథ అనరు, అయిపోయింది అంటారు.
ఆపై
కథ కథ అని ఎవరు చెప్పారు నీకు?
ఆపై ఆపై
అయిపోయిందా?
అంది ఒక
అయిపోయిందా చైత్ర?
ఓకే.
ఓకే కాదు, ఎస్ ఎస్సి.
అయ్యా కొరకనిస్తలే నిన్ను. కొరకనీయకపోతే ఏడుస్తారు ఎవరన్నా? రాక్షసి తృప్తిగా ఉందా ఇప్పుడు నీకు? అమ్మో కొరికింది తారా. అమ్మమ్మ చైత్ర కొరికింది.
కదుపకే తారని కొంచెమన్నా అసలు పాపం అనిపిస్తుందా? అమ్మో మేడేస్తుంది తారా.
దానిలో అదే ఉంది చేత.
మరి దెబ్బ చెప్పవా? దెబ్బ చెప్పవా?
నాకా చైత్ర కొరికింది చైతారా.
అమ్మమ్మ కాదు చైత్రకి కొరుకొద్దని చెప్పు.
బా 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 అంటే
అమ్మ పక్కన కూర్చో, ఫోటో ఇస్తా.
Gum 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 gum.
అమ్మ కిస్ పెట్టుకోద్దా తారని?
Mama, mama.
నా తార ఇది, నా క్యూట్ తార. నీకెందుకు కోపం వస్తుంది? నువ్వు నన్ను కొరికినావు కదా మరి. చైత్ర కొరికింది. అమ్మ నువ్వే కొరికితే నువ్వే దగ్గరకు వస్తావా? చెప్పు, అది రావద్దా దగ్గరికి?
హలో మేడం, నువ్వు ఇప్పుడే తిన్నావు, ఏం చేస్తున్నావు?
పెద్ద పువ్వు ఉందా? అమ్మో, ఆకు ఆకు ఆకు
Um. Tu. Edi.
తారా అమ్మకి ఇస్తేవా? నేను వీడియో తీస్తా.
Atu.
వద్దా తారొద్దా?
నువ్వెందుకు ఇస్తున్నావు అమ్మమ్మకి?
దా తారా, దా తారా, ప్లీజ్ తారా.
తారకి ఇయ్యమని చెప్పిన. తారా అమ్మకి ఇస్తావా? వీడియో తీస్తా.
Atu.
ఏయ్ తార
వద్దు అంట.
Pakama, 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 pakama.
ఇస్తుంది.
Bathukamma ఆట.
బక్కమ్మ కాదు, బతుకమ్మ. బతుకమ్మ అను, బక్కమ్మ కాదు బతుకమ్మ.
బతుకమ్మ ఆడినప్పటి నుండి ఇప్పటి వరకు రోజు బతుకమ్మ పోదు కాకుండా ఎప్పుడైనా ఉన్నవారా నువ్వు నోట్లోకి వెళ్ళి?
Okay, come on start.
Pa pa pa.
ఎవరు పోతా, ఎవరు పోవాలి? ఒక తార ఆడుతుంది.
Na na na.
Cute. ఒకప్పుడు ఈ డ్రెస్ వేసుకొని సాంగ్ వేసినాం.
ఎంత క్యూట్ ఉన్నవే.
ఏంట్రా ఇది?
అప్పుడు పెద్దగా ఇప్పుడు సరిపోయింది.
ఇదేంది ఒకటి పై ఏంది?
పైకి పెట్టలేకపోతే.
ఆ పాపం టైట్ ఉంటుంది.
అమ్మ చైత్రకి ఎట్లా వచ్చిందమ్మా పైకి?
ఎందుకు రోజు దాని పొట్టుంది కదరా కొంచెం,
ఇప్పుడే తిన్నది కదా పాపం.
ఇది కూడా ఇప్పుడే తిన్నది కదా.
దీనికి పొట్ట ఇట్లా అంటుంది రా లోపలికి. ఇట్లా నేను మంచిగా అంటారా నీకు? ఆ పొట్ట కిందికి వేసుకున్నాను అంతే, మంచిగా పైకి ఉండాలి మంచిగా.
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇద్దరు ఇటు చూడండి. అయ్యి ఇక్కడ ఏముందిరా? ఇది
దగ్గరికి నుంచో, దగ్గరికి.
Ta. Ta ta ta. Ta. Aduh.
ఏ తారని పొట్ట కనిపిస్తుంది.
అది బాగా
Abang.
బాగుందా? ఇట్లా వేసుకో, ఇట్లా చెయ్యి, ఇట్లా చెయ్యి.
Agama.
చేతులతో మంచిగా ఆడుతుంది చూడు.
చేతి ఎంత బాగా ఆడుతుంది చూడు.
To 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 to. To. Igo igo. Ndi.
బాగుంది
Bambangnya.
బాగుంది.
Tidak.
ఏమైంది అంటే అంటే పొట్ట పొట్ట పొట్ట.
Hmm. Hmm. Tidak.
అమ్మ దగ్గరికి వెళ్ళు.
ఏం చేయాలి దీన్ని? మంచి కుట్లు ఇప్పుదాము, పొట్టిగా అయిపోయింది కదా, స్టిచెస్ ఇప్పేసి మళ్ళీ వేసుకుందాం.
పడ్డదా?
అది రాగొద్దు నాన్న.
అది కాలు కూడా అంటుంది.
కాలు కూడా అంటుంది అది. కొంచెం ఆడంగానే తీసుకొని వెళ్ళిపోతారు చూడు బతుకమ్మ, అట్లనే దాని పని. నడుము వస్తుందా తారా నీకు? పక్షమా? అరే నొప్పిలేస్తుందిరా దానికి. దీనికి కూడా ఇప్పాలి పట్టి. నువ్వేం చేస్తున్నావు? బటన్స్ పెడుతున్నావా? అవునా? చీత బటన్స్ పెడుతున్నావా? పట్టించుకోవట్లేదా? ఎక్కడికి పోటా కాటు పోయి ఆడుకోండి.
తారిని కొత్త డాన్స్ చేయమా, గుద్దు గుద్దు డాన్స్ మళ్ళీ చెయ్యి.